పస్తులు ఉండకుండా ఉచితంగా రేషన్ బియ్యం అందించింది బీజేపీ ప్రభుత్వమే కాంగ్రెస్ బీఆర్ఎస్ మాటలు విని ప్రజలు మోసపోయి ఓటు వేయద్దని బీజేపీ పార్టీతోనే అభివృద్ధి సాధ్యమని పస్తులు ఉండకుండా ఉచిత బియ్యంను బీజేపీ ప్రభుత్వమే అందించిందని బీజేపీ అధికార ప్రతినిధి జుంటుపల్లి వెంకట్ మరియు మైనారిటీ నాయకులు షేక్ షాబుద్దీన్ పేర్కొన్నారు మంగళవారం ఎన్నికల ప్రచారంలో భాగంగా తాండూరు పట్టణంలోని పాత తాండూరులోని పలు బూతులలో ప్రచార కార్యక్రమాన్ని బీజేపీ నాయకులు నిర్వహించారు ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి పువ్వు గుర్తుకు ఓటు వేసి బీజేపీ పార్టీని గెలిపించాలని కోరారు ఈ కార్యక్రమానికి జిల్లా బీజేపీ పార్టీ అధికార ప్రతినిధి జొంటుపల్లి వెంకట్ హాజరయ్యారు ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం వల్లనే ప్రజలకు అభివృద్ధి జరుగుతుందన్నారు అనేక సంక్షేమ పథకాలు అందించిన ఘనత బీజేపీకి ఉందని తెలిపారు పస్తులు ఉండకుండా రేషన్ బియ్యాన్ని ఉచితంగా అందిస్తుంది బీజేపీ ప్రభుత్వం అని అన్నారు కాంగ్రెస్ టిఆర్ఎస్ నాయకుల మాటలు హామీలు విని మోసపోవద్దన్నారు ప్రతి ఒక్కరూ కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి కొండ విశ్వేశ్వరరెడ్డిని గెలిపించాలని కోరారు ఈ కార్యక్రమంలో బీజేపీ మహిళా అధ్యక్షురాలు సంగీత విజయలక్ష్మి బీజేపీ మైనారిటీ నాయకులు తదితరులు పాల్గొన్నారు अभी ये जो रंजीत रेड्डी है हनुमान मंदिर को धक्का लगा दिया परसों ये कांग्रेस वाला का काम क्या है बोले तो खाली मंदिरा गिराना है हमारे बीजेपी वाला क्या है मंदिर बनाना है क्या तो बोला तो हमारी पार्टी बदलाउ क्या तो बोलते तो बीजेपी वाले गिरा रहे ऐसा कुछ भी नहीं है बीजेपी दस साल से हुकूमत में है कभी किसी मुसलमान को कोई धक्का नहीं है मुसलमान को अभी फायदा है हर हर स्कीम उनको मिल रहा अब खाली नाम को कसते बीजेपी गलत है बीजेपी ये सब गलत है बीजेपी की डाली है वोट फायदा आपको रहता है ये कांग्रेस वाला के बाद में टेरस वाला के बाद में गलती से भी नहीं जाना है लोग आते तुम्हारे को वो लाख दे एक लाख रुपए देते रुणा माफी देते पीछे देते, रेवंत रेड्डी साहब कुछ नहीं दिए खाली जीते कुर्च गए अब किसी को डरना नहीं है हम गरीब आदमी है काम करने वाले है ये पूरे जितने भी हमारे लेडीज है हमारे वार्ड के है सब काम करने दलित भी है माइनॉर्टी भी है इसमें क्रिश्चियंस भी है बीसी भी है सब लोग है ये सब लोग पार्टी के लिए कैक्ट कर रहे हैं उनका खल है सी पार्टी कैसी है बोल के ये सत्तर साल से ये लोग काम करे अब तक हमारी गवर्नमेंट सिर्फ दस साल से है तो इनको इतना प्रॉब्लम हो रहा कांग्रेस वालों को छोड़े बोल के ऐसा कुछ भी नहीं है मोदी साहब अच्छा कर रहे हैं अमित शाह भी अच्छे है तावडे में जो है हमारे यू रमेश साहब बालेश गुप्ता टाउन प्रेसिडेंट हमारे झुंडपल्ली साहब झुंटुपल्लींसन कृष्ण कौनसम कृष्ण कृष्ण मृद्धिराज ఇస్సా లొగావి జోబి రాద్ దిన మెహనత్ కర్రే పార్టీ కే వాస్తే హమారే పాస్ టౌండర్ మే ఏక్ ముజీబ్ బోల్ కే హై అబ్బాస్ బోల్ కే హై ఏక్ మే చోటా సా గరీబ్ మైనారిటీ ప్రెసిడెంట్ ముస్లిం కా హం సబ్ కామ్ కర్ రహే ఐసా కుచ్ బి నహీ హై ఇంకే బాపా మే నియానా దయచేసి మతాయలో గాని పూజమ టెంపులో గాని ఎక్కల ఉన్న దరితవాడలో ఉన్న ఏ దేవాలయమైనా సరే పూజ కార్యక్రమ నిర్వహించి నిరసన కార్యక్రమము గుటంపల చెప్పి భారతీయ జనతా పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు చెవెళ్ళ పార్లమెంటు పరిధిలో ఉన్న అన్ని దేవాలయాల్లో అక్కడ బూత్ అధ్యక్షుల సమావేశంలో జరుగుతున్నటువంటి పూజా కార్యక్రమాలు చేస్తూ నిరసన జరుపుతున్నాం కాంగ్రెస్ అభ్యర్థి ఎవరైతే రంజనీ ఉన్నారో హైదరాబాద్లో ప్రముఖ కాలనీలలో ఉన్నటువంటి హనుమాన్ దేవాలయానికి అక్కడ స్థలాన్ని రియల్ ఎస్టేట్గా మార్చి ఫ్లాట్లుగా మార్చి దాన్ని అమ్ముకొని డబ్బులు వసూలు చేసుకున్నామని చెప్పి ఏదైతే జరుగుతుందో దాన్ని ఉద్దేశించి భారతీయ జనతా పార్టీ ఇచ్చిన పిలుపుని ఏదైతే ఉందో మేము పాటిస్తూ కాంగ్రెస్ వాళ్ళు గుడులు కూల్చే ప్రయత్నం పెట్టుకున్నారు భారతీయ జనతా పార్టీ తరఫున ఉదాహరణకు నరేంద్ర మోదీ గారి అయోధ్యలో రామ మందిర్ నిర్మిస్తూ పక్కనే బాబ్రీ మల్లిక్ను కూడా కట్టించడమే జరుగుతుంది కూల్చే ప్రయత్నం కాంగ్రెస్ వాళ్ళు చేస్తే కట్టే ప్రయత్నం బీజేపీ వాళ్ళు చేస్తున్నారు కాబట్టి ప్రజలు ఇదన్నీ గమనించాలి మతతత్వానికి కేరళ మద్రాస్ కాంగ్రెస్ పార్టీని కేవలం మా ఎస్సీలను ఎస్టీలను మైనార్టీలను ఓటు బ్యాంకుగానే మలిచి వాళ్ళు పెట్టుకోవడం వల్ల ఇన్ని రోజులు గతంలో యాభై అరవై ఏళ్ళు అధికారం చెలాయించు పదేళ్ళుగా వాళ్ళకి అధికారం లేకపోయేసరికి మళ్ళీ మతాలను కులాలను రెచ్చగొట్టి ఎక్కడికక్కడ మాలా మారిగలకు అన్నదమ్ములకు గొడవలు పెడుతూ హిందూ ముస్లింలకు గొడవలు పెడుతూ మళ్ళా పబ్బం పెట్టి మళ్ళీ కుర్చీ ఎక్కి మళ్ళీ ఏదో చేద్దామని చెప్పి మతిపూసి మారెడకాయ కూడిచే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి దయచేసి ప్రజలు గమనించాలి ఎస్సీలు ముఖ్యంగా మాలా మాదిగలు బాగా గమనించాలి గిరిజనులు బాగా గమనించాలి మైనార్టీ సోదరులు ముస్లింలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా గమనించాలి క్రిస్టియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా గమనించాలి మీ అవ్వలకు కానీ మీ అక్క చెల్లెలకు భర్త చనిపోయిన వాళ్ళు వితంతులు విడవాళ్ళకి ఎవరైతే ఉన్నారో ఒంటరి కానీ సోషల్ పెన్షన్ ఇచ్చేది కేంద్ర ప్రభుత్వమే మీకు గత నాలుగు సంవత్సరాల నుంచి కరోనా లాక్డౌన్లో వ్యాక్సిన్లు ఇచ్చింది సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ ప్రభుత్వమే అలాగే బియ్యం గత నాలుగు సంవత్సరాల నుంచి ఉచితంగా బియ్యం ఇస్తుంది కేంద్ర ప్రభుత్వమే గ్యాస్ సబ్సిడీకి ఇస్తున్నది కేంద్ర ప్రభుత్వమే సబ్సిడీ రూపంలో మళ్ళీ ఈ అకౌంట్లో డబ్బులు వేస్తున్నది కూడా కేంద్ర ప్రభుత్వమే ప్రజలు గమనించాలి మీరు కష్టాల్లో ఉన్నారని తెలిసిన వెంటనే మేము ఈ అకౌంట్లో డబ్బులు కూడా ఐదు ఐదు వందలు వెయ్యి వెయ్యి రూపాయల అకౌంట్లో కేంద్ర ప్రభుత్వం వేసింది కానీ ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం ఏం లేదని గమనించాలి కేవలం ఎస్సీలను ఓటు కానీ మలిచి మాకు ఓట్లేసేసాలు మేము అన్ని గమనిస్తున్నాం అన్ని చేస్తున్నామని చెప్పి అన్ని ఇది చేస్తున్నాం ప్రకల్పాలు పలుకుతున్నారు మనల్ని అందరినీ డైవర్ట్ చేస్తున్నారు ఎక్కడికక్కడ కుల ప్రాతిపాదికన మత ప్రాతిపాదికన మమ్మల్ని మనల్ని విడదీస్తున్నారు కాబట్టి ప్రజలు ఇవన్నీ గమనించాలి గమనించి మనం భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోదీ గారికి మద్దతు తెలపాలి అలాగే కొండ శిషిరెడ్డి గారికి అత్యధిక మెజారిటీ గెలిపించాలి ఈ యొక్క ఎస్సీ కాలంలో ఉన్నటువంటి హర్జనవాడలో ఉన్న పోచమ్మ టెంపుల్లో పూజ కార్యక్రమం చేసి నినదించడం ఏంటంటే సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి మేం అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి